అన్యాయం చేసి ఉన్నారు. అది నేను కూడా ఒప్పుకుంటున్నా. అది కూడా తొందరలోనే మొత్తం అన్నీ కూడా బయట పెడతా. ఎవరు తప్పు చేశాడో అన్నీ కూడా బయట పెడతాను, అది కూడా చెప్తా ఉన్నా. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, నీకు నువ్వు అధికారంలో ఉన్నావు, భూ కబ్జాలు చేశా అన్నావు, నీకు అది ఉంది ఈరోజు అధికారం, బయట పెట్టు. నేను భూ కబ్జా చేసి ఉంటే బయట పెట్టు. ప్రజల్ని ఎంత అన్యాయం నమ్మించేయడానికి ఎంత ఇది చేసావు. మా అబ్బాయి నన్ను నమ్మరని చెప్పి మా అబ్బాయి మీద పెట్టి చెప్పు, మా అబ్బాయి మీద ఏం చేసావు. ఈశ్వర్ అనేవాడు తెలుసు అతనికి, మా అబ్బాయి దగ్గర ఉండేవాడు అతను. అదొక ఆ ల్యాండ్ కరెక్ట్గా నాకు ఐడియా కూడా, ఆ ల్యాండ్ కూడా భూ కబ్జా చేశాడంటే మా అబ్బాయి గోడ పడగొట్టించాడు. అది ఆ ఈశ్వరుని అడగండి, అవతల పార్టీ ఆ ఈశ్వర్ అనేవాడు ఆ పార్టీలోనే ఉన్నాడు. ఏంది ఇది, ఈ దుర్మార్గం ఏంది? నువ్వు మా మీద బురద చల్లినటువంటి వాళ్ళందరూ కూడా మా పార్టీలో వాళ్ళ పార్టీలో తీసుకున్నాడు అంటే ఏంటి నీ ఉద్దేశం? భూ కబ్జాలు చేసిన చెప్పినటువంటి పేర్లన్నీ కూడా ఆ పార్టీలో తీసుకున్నా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈరోజు చెప్తా ఉన్నా, నాకు తెలుస్తూ ఉంది. నేను 25 సంవత్సరాలు ఉన్నానా ఈ రాజకీయంలో ఎమ్మెల్యేగా. ఎవరినైనా ఈ ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఎవరినైనా ఒక అపార్ట్మెంట్ కానీ ఒక లేఅవుట్ కానీ ఎవడేస్తున్నాడు కానీ నేను ఎవరినైనా అడిగానా చెప్పమనండి. నేను ఈరోజు ఊరేసుకొని చేస్తా ఒక్కడిని, మొత్తం వ్యాపారాలని. ఈరోజు అందరికి నోటీసులు ఇస్తావు, 150 మంది నోటీసులు ఇస్తావు అంటే వాళ్ళని బెదిరించి డబ్బులు తినడానికి. ఇదాని సంస్కృతి. తెలుగుదేశం వాళ్ళు కూడా వేసారు లేఅవుట్లు, వాళ్ళు ఎవరు నిన్ను పిలిచి మాట్లాడలేదే, ఎవరిని చేయలేదే. ఈరోజు 150 మంది దాకా నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేదానికి ప్రయత్నం చేస్తున్నావు. నేను ఊరుకోను, నీ అవినీతిని ఇంకో ఊరుకోను, రోజు బయట పెడతా, నీ వ్యవహారాలు బయట పెడతా. అంటే నేను జనసేన పోతా అని చెప్పి రియాజ్ చేత మాట్లాడిస్తావు. ఎవరి క్యారెక్టర్ ఎట్లా ఉంటుందో ఎవడెవడు కూడా అందరూ తెలుసు. నాకు పార్టీ ఇప్పుడు నేను మంత్రి పదవినే వదులుకున్నాను. నాకు పార్టీ నా స్వార్థం ఎప్పుడు చూసుకోలేదు. నేను నా వాళ్ళనుకున్నా నా వాళ్ళు ఎప్పుడు నేను చేయగలిగిన సాయం చేశాను తప్ప ఎవరి దగ్గర ఒక రూపాయి నేను ఆశించలా. ఇంత దుర్మార్గంగా వ్యవహారంగా చేస్తే మటుకి ఉపేక్షించేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఏం చేస్తారు? ఎందుకు నోటీసులు ఇచ్చారు? వాళ్ళు డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు? అధికారులు ఫోన్ చేసి చెప్తున్నారు, ఏం సార్ ఇది, మీరున్నప్పుడు ఒక్కరు కూడా మాట్లాడారు, ఫోన్ చేసి బెదిరిస్తున్నారంట. ఒక మైనింగ్ అధికారిని బెదిరిస్తాడు ఒక ఆయన, చోటా నాయకులు. ఈ బెదిరింపు ఏందో, ఈ అధికారులు ఏందో, కానీ పాపం ఎంప్లాయీస్ కూడా పాపం ఓట్లు వేశారు కదా వాళ్ళు, వాళ్ళకి జరగాలి కదా అట్లా. మరి మేము ఏం చేశాము, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. ఇప్పుడు కానీ ఒకటే చెప్తున్నా, నీకు అధికారం ఇచ్చారు, మేము చేయగల పనులు చేశాం. మంచినీటికి సంబంధించి 339 కోట్లు తీసుకొచ్చాం, అంతా రెడీ అయింది, టెండర్ అయింది. దాన్ని చెయ్యవయ్యా, మంచినీళ్ళు ఇప్పించవయ్యా జనాలకి, ఇచ్చి నీ పని చెయ్యి. వాణ్ణి కొట్టు వీణ్ణి కొట్టు, కొట్టిన తర్వాత ఏమన్నా అడిగితే నాకేం తెలియదు, ఏంది ఇది, మనుషులు కొట్టేది ఏంది, ఏముంది? రేపు నేను కూడా డైరెక్ట్గా అటాక్ ఇస్తా, కాకపోతే కేసులు పెడతారు, లోపల వేస్తారు, ఏమవుతుంది? 2 రోజులు బయటకు వస్తా. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, చూసుకుంటా. బోర్డులు పెట్టిస్తావా పారిపోయాడని? ఏందయ్యా పారిపోయేది? సిగ్గుండాలా? ఒకటైతే చెప్తున్నా, నేను మటుకు ఇంకా నాకు ఇంకా నెల 2 నెలలు నా పనులు నేను చూసుకుంటా. ఎందుకంటే ఎలక్షన్లో నాకు కొన్ని అప్పులైనాయి, అవి తీర్చుకోవాలా. నీలాగా అప్పులు ఎగ్గొట్టేవాడిని కాదు నేను, వాళ్ళు బెదిరించేవాడిని కాదు. వాళ్ళకి నెలలో అన్నీ ఎవరైతే నేను అప్పులు చేస్తున్నానో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసి ప్రశాంతంగా వచ్చి ఒంగోలులో కూర్చొని నా కార్యక్రమం నా మనుషులకి నా వాళ్ళకి అందరికి కూడా నేను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను తప్ప నేను పారిపోను. నేను ఎలక్షన్ రాజకీయాలు వద్దనుకున్నా, కానీ ఈరోజు ఖచ్చితంగా ఉంటా రేపు ఎలక్షన్స్లో. ప్రతిదీ అవినీతి.